నాని గారు చాలా చాలా థ్యాంక్ యూ ఫర్ కమింగ్ చాలా స్పెషల్ అనిపిస్తుంది మా టీం అందరికీ నేను కూడా మేము అన్ని మూవీస్ చూస్తాను అన్ని ఇంటర్వ్యూస్ కూడా చూస్తాను ఐ లైక్ టు వే యూ క్యారీ యూర్ సెల్ఫ్ ఐ లైక్ టు వే యూ సెలెక్ట్ యువర్ స్క్రిప్ట్స్ సో చాలా చాలా థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ క్రేజింగ్ ది సెవెన్ ట్రైలర్ నచ్చింది అనుకుంటా అందరికీ నాకైతే చాలా నచ్చింది ఐ థింక్ ఇట్ ఇస్ సో స్పెషల్ టు సీ ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ ఈ ఈ మూవీలో చే చేసిన అందరూ చాలా హండ్రెడ్ పర్సెంట్లో చేశారు అండ్ డైరెక్టర్ గారు సుబ్బు గారు ఫస్ట్ థ్యాంక్స్ చెప్పాలి కావేరి అనే ఒక క్యారెక్టర్ ఇచ్చినందుకు బికాజ్ ఈ మధ్యకాలంలో అందరికీ ఈ ఈఎంఐ లేదు ఈ హీరోయిన్ లేదంటే వేరే ఆప్షన్స్ ఉంటుంది బట్ ద విలేజ్ హీ టోల్మీ దట్ నాకు వేరే ఆప్షన్స్ లేదండి మీరే చేయాలని అనిపించినాక యాజ్ అన్ ఆర్టిస్ట్ యూ ఆల్ ఫీల్ సో హ్యాపీ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ కావేరీ అండి అండ్ ఆల్సో ఫర్ బిలీవింగ్ ఇన్ మీ ప్రొడ్యూసర్ రాజా గారు నరేష్ గారు ఇంత చింపేశారు లైవ్గా చూసినప్పుడు కూడా మీరు ఇంత పవర్ఫుల్గా ఇంత మీరు ట్రైలర్ చూసినప్పుడు నాకు బిగ్ స్క్రీన్ వాజ్ సో గుడ్ మీరందరికీ అందరికీ బిగ్ స్క్రీన్లో చూసినప్పుడు మీరు అందరికీ నచ్చుతుంది ఖచ్చితంగా క్యారెక్టర్ని మీరు ఏ చేయొచ్చు చిరాక్ చేయొచ్చు అని లవ్ చేస్తారు లాస్ట్లో మా టీం అందరితో చేయడానికి చాలా ఆనందం అండ్ ఇంకా మాట్లాడతాను రిలీజ్ ఈవెంట్లో ఇట్ వాజ్ అండ్ ఆల్లో మీడియా అండ్ వచ్చినందుకు చాలా థ్యాంక్ యూ ఈ మూవీని ఆర్థిస్తారు అని కోరుకుంటాను థ్యాంక్ యూ సో మచ్